Welcome to Satya kitchen. ఈరోజు నేను ఇడ్లీలోకి కందిపప్పు లేకుండా సాంబార్ తయారు చేయబోతున్నాను. ఇది చాలా బాగుంటుంది. ఇడ్లీలేకే కాదు, వడ, ఉప్మా, పొంగల్లే కూడా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఈ సాంబార్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఒక కుక్కర్ తీసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసి కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని కొద్దిగా వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఎక్కువగా మగ్గాల్సిన పని లేదు, కొద్దిగా సాఫ్ట్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఒక కప్పు టమాటాలు వేసుకుందాము. ఒక కప్పు ఉల్లిపాయలు, ఒక కప్పు టమాటా సరిపోతుంది. అలాగే ఒక కప్పు క్యారెట్ ఇవి వేసి బాగా కలుపుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. చూద్దాము. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందాము. ఇవన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, మొదటిసారి మీరు ఈ వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఒక టీ గ్లాస్ అని వాటర్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి ఒక 2 విజిల్స్ రానివ్వాలి. విజిల్ చల్లారింది, చూద్దాం. కుక్కర్ మూత తీసి క్యారెట్, టమాటా, ఉల్లిపాయ అన్నీ కూడా బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఈ వాటర్ని సపరేట్ చేసుకుందాము. కుక్కర్లో మిగిలినటువంటి వాటర్ని సపరేట్ చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు క్యారెట్, టమాటా, ఉల్లిపాయ మిశ్రమాన్ని చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా మెంతులు వేసుకోవాలి. అలాగే పోపు దినుసులు, జీలకర్ర ఆవాలు, ఎండుమిరపకాయలు, ఎల్లిపాయలు, కరివేపాకు వేసి బాగా వేయించుకోవాలి. తాలింపు వేగిన తర్వాత క్యారెట్ మిశ్రమాన్ని మిక్సీకి వేసుకున్నది కదా, ఆ క్యారెట్ మిశ్రమాన్ని తాలింపులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. తర్వాత మనము క్యారెట్ నీళ్ళు ఉన్నాయి కదా వంచుకున్నటువంటివి, ఆ నీళ్ళు కూడా వేసి ఒకసారి కలుపుకుందాము.
ఇప్పుడు మనకు సాంబారు కన్సిస్టెన్సీని బట్టి వాటర్ వేసుకోవాలి. మీకు చిక్కగా కావాలా పల్చగా కావాలా దాన్ని బట్టి వాటర్ వేసుకోండి. అదేవిధంగా రుచికి తగ్గట్టు కారము, రుచికి తగ్గ ఉప్పు, కొద్దిగా ధనియాల పొడి ఇవి వేసి బాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ సాంబార్ పలచగా కాకుండా చిక్కగా కాకుండా మీడియంగా ఉండేటట్లు కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఒక పొంగు రానిద్దాము. ఒక పొంగు వస్తే సరిపోతుంది. చూడండి, ఇక్కడ పొంగు వస్తుంది సాంబార్. ఈ విధంగా బాగా తెరలాలి. ఇప్పుడు ఫైనల్గా మనము కొత్తిమీరను వేసుకుందాము. సాంబార్ రెడీ అయిపోయిందండి. టేస్టీ టేస్టీ సాంబార్ చాలా బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. Thank you for watching.